చాందా గ్రామంలో వెలిసిన శ్రీ అమ్మవారిని దర్శించుకోవడానికి బట్టిసౌర్గామ గ్రామ ప్రజలు ఇక్కడికి రావడం జరిగింది. అమ్మవారికి నైవేద్యం సమర్పించుకోవడం జరిగింది. బట్టిసౌర్గామ గ్రామ ప్రజలు మూడు సంవత్సరాలకు ఒక్కసారి, ప్రతి మూడు సంవత్సరాలకు ఒక్కసారి తప్పకుండా ఇక్కడికి రావడం జరుగుతుంది. బట్టిసౌర్గామ గ్రామ ప్రజలు పూర్వం నుంచి వస్తున్నామని, ఇక్కడ మాకు రావడం ద్వారా అన్ని బాగున్నాయని వారు చెప్పడం జరిగింది. మన ఆదిలాబాద్ చుట్టుపక్క గ్రామాలే కాకుండా వేరే రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. మహారాష్ట్రలోని కొమరవెల్లి నుంచి కూడా ఇక్కడికి రావడం జరిగింది. మహారాష్ట్ర నుంచి ప్రతి సంవత్సరం వస్తామని వారు చెప్పడం జరిగింది. చాందా అమ్మవారి దగ్గర మొక్కుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని భక్తులు చెప్పడం జరిగింది.
వచ్చినాము ఈడ అమ్మవారికి నైద్యము చేతందుకు. ఏడాది ఏటా మేము ఈడికి వచ్చుతాము. నైద్యమండ పంట, కొత్త పంట పెట్టుతామని నే ఇత్తనాలు తీసుకుని వచ్చినాము.
మాది మహారాష్ట్ర కమ్మర్వెల్లి నుంచి అమ్మవారి దగ్గరికి నైవేద్యం వేయటానికి వచ్చినాం.
ఇది మహారాష్ట్రలోని కమడవెల్లి గ్రామం. మేము అమ్మవారి దర్శనం కోసం నైవేద్యం వేయడానికి వచ్చాము ఇక్కడికి. ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి నైవేద్యం వేస్తూ ఉంటాం.
మన తెలుగు వారికి ఉగాది తర్వాత వచ్చే మాకు రెండో బ- బట్టిసవరగామ గ్రామస్తులందరికీ సనాతన ధర్మం నుండి ఒక రెండు వందల సంవత్సరాల నుండి ఈ- ఇక్కడ చాందాలో ఉన్నటువంటి మహాలక్ష్మి మాతకు దర్శనం చేయడానికి ఉగాది తర్వాత రెండో పండుగ మా గ్రామస్తులందరము, హిందూ బంధువులందరము, ఒక కులానికి సంబంధించిన వాళ్ళు కాదు, అన్ని కులాల వాళ్ళు ఇక్కడికి వచ్చి గ్రామస్తులందరూ ఇక్కడనే వంట చేసుకొని మ్, సామూహికంగా అందరూ మ- వనభోజనాలు చేసి అందరూ ఆయురారోగ్యాలు కాపాడాలని చెప్పేసి దేవతను కోరుకుంటూ మంచి పంటలు పండాలని చెప్పి, మరి పిల్లల చదువులు బాగాలని, మా చాందాకు ఒక మంచి పేరున్నది. పేరంటే ఏంది? ఆ, ఇక్కడ చదువు సరస్వతి మాత కొలువైన మ్, స్థలం అని అంటారు. అందుకని ఇక్కడ లక్ష్మి కూడా, ఈ ఆ మహాలక్ష్మి యొక్క మహాత్యము ఇక్కడ తప్పనిసరి ఉన్నది. అందుకని మన హిందూ బంధువులు తప్పనిసరి ప్రతి సంవత్సరం ఒకసారన్నా ఇక్కడికి వచ్చి ఈ మాతని దర్శించుకోవాలా. అంతేకాకుండా మన సనాతన ధర్మాన్ని మన హిందువులు ఎట్- ఎటువంటి పరిస్థితుల్లో మర్చిపోకుండా కాపాడుకునే బాధ్యత మన అందరి మీద, హిందూ బంధువుల మీద, అందరి మీద ఉన్నది. కాబట్టి మనకు వచ్చే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు క్రోధినామ సంవత్సరము అందరూ సుఖశాంత సుఖశాంతులతో మెదలాలని, పాడి పంటలు బాగా పంటలు వండే పండాలని, మా గ్రామంలో ఆ, ఆ, హనుమాన్ హనుమాన్ ఆ, ఆలయాన్ని నిర్మిస్తున్నాం. అది కూడా తొందరగా కంప్లీట్ కావాలని ఆ దేవ ఆ దేవతని ఈ సభాముఖంగా మొక్కుతున్నాను. జై మాతా. జై మాతాది.
మీరు చేసే కార్యక్రమాలు ముందుగా మాకు తెలుపగలరు. మీరు చేసే ప్రతి కార్యక్రమాలు Meekosam Mee టివిలో రావాలి అంటే మీరు ఛానల్ వాట్సాప్ నంబర్కు వీడియోలు పంపగలరు. Cell nine four nine zero seven three nine two four six.